Patri sir ఎప్పుడు హయ్యెస్ట్ ప్రాబబిలిటీనే టచ్ చేసేవారు. సార్ యోగ పరంపర అనేటువంటి జ్ఞానంలో ఆయన ఏం చెప్పారంటే, యోగ పరంపర అనేటువంటి విషయం మీద మాట్లాడుతూ, ఒక ఆత్మ ఒకటే జన్మలో 100 జన్మల్ని దాటగలదు. అదే ఆత్మ ఒక జన్మలో 100 జన్మలు దిగజారిపోగలదు. రెండు ప్రాబబిలిటీస్ ఎప్పుడూ ఉంటాయి ఆత్మకి. నువ్వు చేసేటువంటి కర్మను బట్టి, నువ్వు తీసుకునేటువంటి ప్రాబబిలిటీస్ను బట్టి, నువ్వు ఎంచుకునే ఎంపికను బట్టి నువ్వు ఎదగడమా దిగజారిపోవడమా ఎప్పుడూ ఉంటుంది. ఈ దిగజారిపోవడాన్ని యోగ భ్రష్టత్వం అంటాం. సరికాని కర్మలు చేసినప్పుడు, చేయకూడని కర్మలు చేసినప్పుడు ఈ యోగ భ్రష్టత్వంతో మనం ఎంతో దిగజారిపోతాం. ఉన్నత కర్మలు చేసినప్పుడు, ఉన్నతమైన ఎంపికల్ని మనం తీసుకున్నప్పుడు మనం ఎంతో అద్భుతంగా ఎదుగుతాం. ప్రతి పిరమిడ్ మాస్టర్ని patriji సార్ ఆ వైపుగా నడిపించారు.